సీతాపురం అనే గ్రామంలో రామదత్తుడు అనే హరిదాసు ఉండేవాడు. ఆయన ఊరూరు తిరిగి హరికథలు చెబుతూ ఉండేవాడు. ఆయన హరికథ చెబుతూ ఉంటే ప్రజలు ఆయన చెప్పే హరికథ వినడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉండేవారు. అందువల్ల ఆ చుట్టుపక్క గ్రామ ప్రజలందరికీ రామదత్తుడంటే ఎంతో అభిమానం. ఆయనకి ముగ్గురు వాయిద్యకార శిష్యులు ఉండేవారు. వారి పేర్లు శ్రీహరి, గణపతి, చంద్రం. రామదత్తుడు పాడుతూ ఉంటే వాళ్ళు వంతపాట పాడుతూ ఉండేవారు. రామదత్తుడు హరికథ చెప్పేటందుకు నూట పదహార్లు తీసుకునేవాడు. ఆ పైన వినేవారు కొందరు ఆయన చెప్పిన హరికథకు సంతోషించి కొంత డబ్బులు ఇస్తూ ఉండేవారు. అలాగే కథ పూర్తవ్వగానే హారతి పళ్ళెంలో డబ్బులు వేస్తూ ఉండేవారు. అయితే ఈ విధంగా వచ్చిన డబ్బు మొత్తం రామదత్తుడు తీసుకుని శ్రీహరికి, గణపతికి, చంద్రానికి కొంత మొత్తంలోనే డబ్బు ఇచ్చేవాడు. మిగతావన్నీ రామదత్తుడే ఉంచుకునేవాడు. కానీ వాళ్ళు రామదత్తుణ్ణి తిరిగి అడగడానికి భయపడేవారు. ఆ చాలీ చాలని డబ్బుతోటే జీవనం సాగించేవారు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. ఒకరోజు శ్రీహరి, గణపతి, చంద్రం ముగ్గురూ కలిసి ఇలా అనుకుంటారు.
ఎరా గణపతి, చంద్రం, ఏం చేస్తున్నారా?
ఏం చేస్తాంరా, ఏదో అలా కుటుంబాన్ని చాలీ చాలని డబ్బులతో నెట్టుకొస్తున్నా. పిల్లలు ఎదిగారు కదరా. మన గురువుగారిచ్చే డబ్బులు ఏ పాటికి సరిపోవడం లేదు. తిరిగి అడుగుదామంటే భయం. పిల్లలేమో పెద్దవాళ్ళయ్యారు, ఏమీ పాలుపోవడం లేదురా శ్రీహరి. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. అందులోనూ నా భార్యకు అస్సలు ఒంట్లో బాగుండడం లేదు ఈ మధ్య. సరైన వైద్యం కూడా చేయించలేకపోతున్నాను. మనకి ఈ పని తప్పితే ఏ పని రాదు.
అవును, నా పరిస్థితి అలాగే ఉంది. ఇంట్లో మా పిల్ల పెద్దదై ఉంది. ఇప్పుడు ఆ పిల్లకి ఏదైనా సంబంధం చూసి పెళ్లి చేయాలన్నా నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదురా. ఏం చెయ్యాలో ఏమిటో నాకేమీ అర్థం కావడం లేదు.
అవును, నా పరిస్థితి అదే. అయినా మనం ముగ్గురం ఇలా మాట్లాడుకుంటే ఏం ప్రయోజనం? ఒక్కసారి మనం రామదత్తుడు గారిని అడుగుదాం. మనం ముగ్గురం ఇన్నాళ్ళు ఆయన్నే నమ్ముకుని ఉన్నాం కదా, ఆయన్నే అడుగుదాం. ఏమంటారు?
ఆయన్ని అడిగే ధైర్యం ఉంటే ఇన్నాళ్ళు ఎందుకురా ఇలా ఉంటాం? మనం ముగ్గురం ఎప్పుడో అడిగేవాళ్ళం. కానీ మనకు రావాల్సిన డబ్బులు న్యాయంగా ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదురా. ఇప్పుడు వెళ్ళి ఆయన్ని అడిగితే ఇస్తాడా ఏంటి?
అవును, ఆ మాట నిజమే. మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఆ నాకు ఒక ఆలోచన వచ్చింది. మన గురువు గారి భార్య అచ్యుతాంబ గారు ఉన్నారు కదా, వారికి మన బాధలన్నీ చెప్పుకుంటే సరి, ఆవిడే మాట్లాడతారు మన గురువు గారితో. ఏమంటారు?
ఆ నువ్వు చెప్పింది చాలా బాగుంది. పదండి, మన ముగ్గురం వెళ్దాం.
అని ముగ్గురు రామదత్తుడు ఇంట్లో లేని సమయం చూసుకుని రామదత్తుడి ఇంటికి వెళ్తారు.
అమ్మగారు, అమ్మగారు,
ఆ వస్తున్నా వస్తున్నా. ఎవరు? గణపతి నువ్వా? ఆహా, ముగ్గురు కలిసి వచ్చారు. మీ గురువు గారు ఇంట్లో లేరు, పొరుగురు పని మీద వెళ్లారు. ఏం పని మీద వచ్చారేంటి? ఇలా లోపలికి వచ్చి కూర్చోండి. మీ గురువుగారు రావడానికి ఆలస్యం అవుతుందేమో. కాఫీ కానీ టీ కానీ తీసుకుంటారా?
అవేమీ వద్దమ్మా, మీతో కొంచెం మాట్లాడదామని వచ్చాం.
నాతో మాట్లాడడం ఏమిటి? సరే అయితే ఏమిటో చెప్పండి.
అమ్మా, గురువుగారిని అందరూ చాలా గొప్పగా మెచ్చుకుంటారు. ఆయన హరికథలంటే అందరికీ ఇష్టమే. కానీ ఆ ఘనత ఆయన ఒక్క ఆయనదే కాదు కదమ్మా. ఆయన వెనకాల మేము ముగ్గురం ఉండడం వల్లే కదా ఆయనకు ఆ ఘనత వచ్చింది. ఆయన కళావేదిక మీద చెప్పేటప్పుడు నా ఒక్కడి గొప్పతనమే కాదు, మా నలుగురిది అని చెప్తారు. కానీ మాకు డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రం సమానంగా ఇవ్వరమ్మా, చాలా తక్కువ డబ్బులు ఇస్తారు. మా కుటుంబాలకు కూడా అనునిత్యం ఎన్నో కష్టాలుంటాయి కదమ్మా.
అవునమ్మా, మా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. ఈ చాలీ చాలని డబ్బులతో జీవనం సాగించలేకపోతున్నాం. నా భార్యకి ఒంట్లో బాగుండడం లేదు. వైద్యం చేయిద్దామన్నా మా దగ్గర డబ్బులు లేవమ్మా. మేమా ఈయన్నే నమ్ముకొని ఈయన దగ్గరే ఉండిపోయాం. ఒక్క రూపాయి కూడా దాచుకోలేకపోయాం. ఇప్పుడు రాను రాను హరికథలు కూడా తగ్గిపోతున్నాయమ్మా. మేము ముసలివాళ్ళం అయిపోతున్నాం. అప్పుడే మేము ఏ కూలి పనికో వెళ్ళుంటే నాలుగు డబ్బులు వెనకేసుకునే వాళ్ళమేమో. కళా కళ అంటూ తిరిగాం. మాలాంటి కళాకారులకి పది మందిని సంతోషపెట్టడమే కాని మాకు సంతోషాలుండవమ్మా. ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా మాకు పాలుపోవడం లేదు. మీరే ఏదన్నా అయ్యగారికి చెప్పి కాస్త మా కడుపులు నింపండమ్మా. మీ మీదే ఆశ పెట్టుకొని వచ్చాము. ఆ కళావేదిక మీద ఉన్న కాసేపే మా ముఖాన్న చిరునవ్వు. ఆ కళావేదిక దిగిన తర్వాత మా ముఖాన్న సంతోషమే ఉండదమ్మా.
అలా వాళ్ల ముగ్గురు వాళ్ల బాధల్ని అచ్యుతాంబకి చెప్పుకుంటారు. అప్పుడు అచ్యుతాంబ వాళ్లతో ఇలా అంటుంది.
సరే, ఆయన రాగానే మీ గురించి అడుగుతాను. ఆయనకు నచ్చని మాట ఏదైనా చెప్తే తీవ్రంగా కోపగించుకుంటారు.
అవునమ్మా, ఆ సంగతి మాకు తెలిసిందే. ఎంతకాలంగా వారినే నమ్ముకొని వారి వెంట తిరుగుతూ సేవ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ వయసులో ఈ వృత్తిని మాని ఏ కాయ కష్టమో చేసుకొని బ్రతకలేం కదమ్మా.
సరే, వీలు పడినప్పుడు నేనే వారితో మీ గురించి చెప్తాను. మీరు ఊరికే మనసులో కలతలు పెట్టుకోకండి.
సరే అమ్మా, మేం బయలుదేరతాం. అంతా మీ చేతుల్లోనే ఉంది ఇంకా
అని చెప్పి ముగ్గురూ బయలుదేరి ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఆ రోజు సాయంత్రం రామదత్తుడు ఇంటికి రాగానే అచ్యుతాంబ ఆయనతో ఇలా అంటుంది.
వెళ్ళిన పని అయ్యిందా అండి? ఇంత ఆలస్యంగా వచ్చారే?
ఆ వస్తున్న దారే కదా అని మన అమ్మాయిని చూడ్డానికి వెళ్ళాను. అందుకే ఇంత ఆలస్యం అయ్యింది.
అమ్మాయి అల్లుడు గారు కులాసాయేనా?
ఆ కులాసాగానే ఉన్నారు. మన అమ్మాయికి ఏంటి, ఏ లోటు లేకుండా శుభ్రంగా ఉన్నారు. వాళ్ళ గురించి చింత మనకు అక్కర్లేదు.
సరే, భోజనం వడ్డిస్తాను రండి.
మన అమ్మాయి ఇంటి దగ్గర తినే వచ్చాను, ఇంకిప్పుడేమీ వద్దు.
ఈ రోజు ఉదయాన్నే మీ శిష్యులు ముగ్గురు వచ్చారు.
ఏం పని మీద వచ్చారేమిటి? ఏమన్నారు?
ఏమీ లేదు, వాళ్ళ బాధలను చెప్పుకున్నారు.
ఏ, వాళ్ళకేం బాధలున్నాయి? అంతా బాగానే ఉంది కదా, ఇంకేం బాధలు వాళ్ళకి?
అని మీరనుకుంటే సరిపోతుందా? చూస్తే తెలుస్తుంది వాళ్ళ బాధలేమిటో. అయినా మీరు హరికథ చెప్పేటప్పుడు మీ కథ రక్తి కట్టడానికి వాళ్ళ సహాయం చాలా ఉందని ఆ వేదిక మీద అందరితో చెప్తూ ఉంటారు. మరి మీకు వచ్చే డబ్బులో వాళ్ళకి న్యాయమైన భాగం ఇవ్వొచ్చు కదా. వాళ్ళకి కొంత డబ్బు మాత్రమే ఇచ్చి మిగతాది మీరు ఉంచుకుంటున్నారు. మిమ్మల్ని నమ్ముకునే ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళ సహాయంతోటే కదా మనం ఇంత గొప్పవాళ్ళమయ్యాము. మన పిల్లకి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేశాము. ఏ లోటు లేకుండా మనం కూడా ఉంటున్నాము. మరి ఇన్నాళ్ళు మీతో వాళ్ళు తిరుగుతూ వాళ్ళు ఎలా ఉన్నారా అని ఏ రోజైనా అడిగారా? కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసారా వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారో?
అని భార్య అచ్యుతాంబ అనగానే రామదత్తుడు ఆమె మీద కోపంతో ఇలా అంటాడు.
ఈ న్యాయాన్యాయాల సంగతి నాకు తెలియంది కాదు. ఇక ముందు వాళ్ళ గురించి నాకు ఏ విషయాలు చెప్పకు.
అలా కొంతకాలం గడుస్తుంది. తన వెంట ఉంటున్న శిష్యులకి రామదత్తుడు డబ్బు ఇవ్వడంలో పిసినారితనం చూపిస్తూనే వచ్చాడు. కాని శిష్యులకు ఆ డబ్బు చాలక ఇంకా రామదత్తుడి దగ్గరికి రావడమే మానేస్తారు. శ్రీహరి, గణపతి, చంద్రం ముగ్గురు రామదత్తుడి ఇంటికి రావడమే మానేస్తారు. కానీ రామదత్తుడికి వీళ్ళు ముగ్గురు ఎందుకు రావడం లేదో అర్థం కాదు. అలా కొన్ని రోజులు గడుస్తాయి.
ఒకరోజు రామదత్తుడు ఏం జరిగి ఉంటుందో తెలుసుకుందామని ముందుగా శ్రీహరి ఇంటికి వెళ్తాడు. ఇంట్లో శ్రీహరి భార్య ఉంటుంది. రామదత్తుణ్ణి చూడగానే శ్రీహరి భార్య ఆశ్చర్యపడి ఇలా అంటుంది.
తమరిటు వచ్చి చాలా కాలమైందయ్యా. రండి లోపలికి కూర్చోండి. మా ఆయన మీ హరికథల గొడవలో పడి కుటుంబ విషయాలు అస్సలు పట్టించుకునేవారే కాదు. మేము తింటున్నామో ఉంటున్నామో చూసేవారే కాదు. ఏదో మా బ్రతుకులు అలా గడిచిపోతున్నాయ్యా. మీకు కూర్చోడానికి సరైన కుర్చీ కూడా మా ఇంట్లో లేదు. మీకేదైనా పెడదామన్నా సరుకులన్నీ నిండుకున్నాయి. కాస్త మజ్జిగ కల్పిస్తాను, తాగుతారా అయ్యా?
శ్రీహరి ఇంట్లో లేడా అమ్మా?
ఏం చెప్పమంటారయ్యా, ఏదో అలా తిరుగుతున్నారు. ఆయనకి ఏ పనైనా దొరుకుతుందేమోనని చూస్తున్నారు. కానీ బరువులు ఎత్తే పనులే దొరుకుతున్నాయి. ఆ బరువులు ఆయన ఎత్తలేకపోతున్నారు. వయసు పెద్దదైపోయింది కదయ్యా. ఇదిగోండి అయ్యా, ఇదే మా అమ్మాయి. మా అమ్మాయి కోసమే మా బెంగంతా. ఈ అమ్మాయికి పెళ్లి చేసి పంపాలని. ఏం చేస్తామయ్యా, మా బ్రతుకులు ఇలా ఉంటున్నాయి.
అలా శ్రీహరి భార్య తన కుటుంబ సమస్యలు చెప్పుకుంటుంది. రామదత్తుడు అంతా విని అక్కడ్నుంచి గణపతి ఇంటికి వెళ్తాడు. గణపతి భార్య జబ్బుపడి మంచం మీద ఉంటుంది. అది చూసిన రామదత్తుడికి ఏం మాట్లాడాలో తెలియక బయటకు వస్తూ ఉంటాడు. ఇంతలో గణపతి ఎదురొస్తాడు. అప్పుడు గణపతి రామదత్తుడితో ఇలా అంటాడు.
అయ్యా, తమరు ఇలా వచ్చారు? చానాళ్ళయిందయ్యా మిమ్మల్ని చూసి. కులాసాగా ఉన్నారయ్యా?
ఆ కులాసాగానే ఉన్నారు. ఏంటి నీ భార్య మంచం మీద ఉంది? ఒంట్లో బాగోలేదా ఏమిటి? అసలు ఆమెకు వచ్చిన అనారోగ్యం ఏంటి? మంచి వైద్యుడి దగ్గరికి తీసుకుని వెళ్ళి వైద్యం చేయించకపోయావా? అలాగ మంచం మీదే వదిలేశావు.
ఏం చేయమంటారయ్యా, మా దగ్గర డబ్బులు లేక ఆవిడికి సరైన వైద్యం చేయించలేకపోతున్నాం. ఏదో మా దగ్గర కాస్త డబ్బులున్నప్పుడు ఒక బిళ్ళ తెచ్చి వేస్తున్నాం. పూర్తిగా నయం కావడానికి మా దగ్గర అంత డబ్బులు లేవయ్యా. ఎవరి దగ్గరైనా అప్పుగా డబ్బులు అడుగుదామని ఇప్పుడే అలా గ్రామంలోకి వెళ్ళాను.
అంటూ గణపతి చెప్తాడు. అది విన్నాక రామదత్తుడు అక్కడ్నుంచి సరాసరి చంద్రమింటికి బయలుదేరతాడు. చంద్రం ఇంటి అరుగు మీద దిగాలుగా కూర్చుని ఉంటాడు.
ఏం చంద్రం, ఏం చేస్తున్నావు? మా ఇంటికేసి రావడమే మానేశారు. ఏం జరిగింది?
ఏం జరిగిందంటారేంటయ్యా, నా అసమర్థత అశ్రద్ధల కారణంగా ఇలా పేదరికం అనుభవిస్తున్నాను. కూటికి గుడ్డకు చాలని సంపాదనతో నా భార్య బిడ్డలకు సుఖమనేదే లేకుండా చేశాను. ఇక నుంచి తమరి వెంట తిరగలేను. పెద్దవాణ్ణి అయిపోయాను. ఓపిక సన్నగిల్లింది. మీ మీద పెట్టుకున్న ఆశలన్నీ మాకు నిరాశలైపోయాయి. ఇక ఏం నమ్మకంతో మేం మీ దగ్గరికి రావాలి? ఒకప్పుడు హరికథలన్నీ బాగా ఉన్నప్పుడే మాకు డబ్బులు సరిగ్గా ఇవ్వలేకపోయారు. ఇప్పుడు హరికథలు కూడా పెద్దగా ఎవ్వరూ చెప్పించుకోవడం లేదు. రాను రాను హరికథలు కూడా కనుమరుగైపోతున్నాయి. ఇంకా మా బ్రతుకులు ఇంతేనయ్యా. కలలు నమ్ముకునే వాళ్ళకి కన్నీళ్లే మిగులుతాయి.
చంద్రం తన బాధని వెళ్ళబుచ్చుకుంటాడు. రామదత్తుడు ఏమీ మాట్లాడకుండా అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళగానే ఇంటి గుమ్మం దగ్గర అచ్యుతాంబ నిలబడి ఉంటుంది. అచ్యుతాంబ రామదత్తుణ్ణి చూసి ఇలా అడుగుతుంది.
ఎక్కడికి వెళ్ళిపోయారండి చెప్పా పెట్టకుండా? పొద్దుటనగా వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారో ఏమో తెలియదు. చెప్పి వెళ్ళొచ్చు కదా. చెప్పి వెళ్తే మీ సొమ్మేమైనా పోతుందా? ఎంత కంగారు పడ్డానో. సరే, ఇంకెప్పుడైనా వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళండి, అప్పుడు నాకంత కంగారు ఉండదు. సరే, లోపలికి రండి. ఇంతకీ ఎక్కడికి వెళ్ళారేంటి?
నా శిష్యుల్ని కలవడానికని వెళ్ళాను. వాళ్ళ ముగ్గురు రావడం మానేశారు కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో అని చూడ్డానికి వెళ్ళాను.
చూసారా మరి ఎలా ఉన్నారేమిటి? గణపతి, శ్రీహరి, చంద్రం ముగ్గురు బాగానే ఉన్నారు కదా. ఒకసారి ఇంటికి రమ్మని చెప్పకపోయారా? వాళ్ళ ముగ్గురిని చూసి చాలా రోజులయ్యింది. వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏమీ బాగోలేదని చానాళ్ల క్రితం చెప్పారు నాతో. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
ఏమీ బాగోలేదు. తినడానికి లేదు, ఉండడానికి లేదన్నట్లున్నారు పాపం. వాళ్ళని చూస్తే నాకే మనసంతా నీరైపోయింది.
అయ్యో, అప్పుడే చెప్పాను కదండి వాళ్ళకి ఏదైనా సహాయం చెయ్యండి అని. మీరు విన్నారా? వాళ్ళ ముగ్గురు వచ్చి వాళ్ళ బాధలన్నీ నాతో చెప్పుకున్నారు. మీతో చెప్పలేక, మిమ్మల్ని అడిగే ధైర్యం వాళ్ళకి లేక నాతో చెప్పుకుంటున్నారు. మిమ్మల్ని వాళ్ళు ఎంతగానో నమ్మారండి. మీరు నా మాట వినలేదు సరికదా, మళ్ళీ డబ్బులు తక్కువ ఇస్తూనే వచ్చారు.
సరే పడుకో, ఆలస్యమయ్యింది. ఏం చెయ్యాలో రేపు ఆలోచిద్దాం.
అని చెప్పి రామదత్తుడు కూడా పడుకుంటాడు.
ఉదయాన్నే రామదత్తుడు లెగిసి తన కాలకృత్యాలన్నీ తీర్చుకుని ఇంటి అరుగు మీద కూర్చుని వాళ్ల ముగ్గురు శిష్యులకి కబురు పెడతాడు. ముగ్గురు శిష్యులు కలిసి రామదత్తుడు దగ్గరకు వస్తారు. రామదత్తుడు వాళ్ళని లోపలికి వెళ్ళి కూర్చోమంటాడు. ముగ్గురు శిష్యులు లోపలికి వెళ్ళి కూర్చుంటారు. కానీ ముగ్గురు శిష్యులు ఒకరి ముఖమొకరు చూసుకుంటూ ఉంటారు. అసలు తమ గురువుగారు ఎందుకు పిలిచారా అని ఒకంత భయపడుతూనే ఉంటారు. ఇంతలో రామదత్తుడు భార్యను పిలిచి ఇలా అంటాడు.
ఏమే అచ్యుతాంబా, ఎవరొచ్చారో చూడు.
ఎవరొచ్చారండి? గణపతి, శ్రీహరి, చంద్రం. చానాళ్ళైంది మీ ముగ్గురిని చూసి. ఎలా ఉన్నారు? మా ఇంటికి రావడమే మానేశారు.
మాట్లాడడమేనా, వాళ్ళకి ఏమైనా తెచ్చిపెట్టేది ఉందా?
అయ్యో, అలా అంటారేంటండి? రాక రాక వచ్చారు ముగ్గురు. ఉండండి, ఇప్పుడే ఒక్క పావు గంటలో వంట చేసి పెట్టేస్తాను. అందాక కూర్చుని మాట్లాడుతూ ఉండండి. ఇట్టే చేసేస్తాను వంట. గణపతి, శ్రీహరి, చంద్రం, ఇప్పుడే చెప్తున్నాను, ముగ్గురు భోజనాలు చేశాకే వెళ్ళాలి, సరేనా? కూర్చుని మీ గురువుగారితో మాట్లాడుతూ ఉండండి.
సరే అమ్మగారు.
అచ్యుతాంబ వాళ్ళకి రకరకాల వంటలు చేసి వాళ్ళకి కడుపు నిండా భోజనం పెడుతుంది. భోజనం చేసిన తరువాత ముగ్గురు రామదత్తుడికి అచ్యుతాంబకి వెళ్తామని చెప్పి బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో రామదత్తుడు వాళ్లను ఆగమని వాళ్లతో ఇలా అంటాడు.
ముగ్గురు అప్పుడే వెళ్ళకండి, మీతో కొంచెం పనుంది, కూర్చోండి. మాతో పనా? ఏం పనయ్యా చెప్పండి, ఏ పనైనా చేస్తాం. ఏం పని కాదు, మీతో మాట్లాడాలంతే. అచ్యుతాంబా, ఆ బీరువాలో కాగితాలున్నాయి, అలాగే మూడు సంచులున్నాయి, అవి పట్టుకొనిరా.
అలాగేనండి, ఇదిగో ఇప్పుడే తెస్తాను.
అంటూ లోపలి నుంచి అచ్యుతాంబ మూడు సంచులు కాగితాలు పట్టుకుని బయటకు వస్తుంది. ఇంతలో ఈ ముగ్గురు ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటారు. అది చూసిన రామదత్తుడు వాళ్లతో,
ఆ గణపతి, శ్రీహరి, చంద్రం, ఇప్పుడు చెప్పండి, మీ ముగ్గురికి ఉన్న సమస్యలేమిటి? అలాగే నా మీద మీ అభిప్రాయం ఏమిటి? నిర్భయంగా చెప్పండి, భయపడాల్సిన అవసరం లేదు.
ఏం చెప్పమంటారయ్యా, మా బాధలు మీకు తెలిసినవే కదా, ఇంకా చెప్పేదేముందయ్యా.
అచ్యుతాంబా, ఆ కాగితాలు ఆ మూడు సంచులు అలా బల్ల మీద పెట్టు.
సరేనండి.
అచ్యుతాంబ కాగితాలు అలాగే ఆ మూడు సంచులు బల్ల మీద పెడుతుంది.
మీరు నన్ను అపార్థం చేసుకున్నందుకు తగిన కారణాలు ఏమైనా కావచ్చు, కానీ నేను మీ మేలు కోసమే ఆలోచించాను. ఇవిగో ఈ మూడు సంచులు ముగ్గురు తీసుకోండి. ఇందులో మీకోసం దాచిన డబ్బు ఉంది. మీ ముగ్గురికి సమానంగానే పంచాను. అలాగే ఇదిగో ఈ కాగితాలు కూడా ముగ్గురు తీసుకోండి. ఇవి మీ పేరు మీద కొంత భూమి కొని ఉంచాను. మీలో నాకున్న నిగ్రహ శక్తి లేదు. అప్పుడే గనక మీకు ఈ డబ్బులు ఇచ్చి ఉంటే దుబారాగా ఖర్చు చేసి ఉండేవారు. ఇప్పుడు ఈ వయసులో అవస్థల పాలై ఉండేవారు. మిమ్మల్ని నేను ఎప్పుడూ పరాయి వాళ్ళలాగా చూడలేదు. మనం కళాకారులం. కళాకారుల బాధలేమిటో నాకు తెలియనివి కాదు. రాను రాను మన కళలు అంతరించిపోతున్నాయన్న సంగతి నాకు తెలుసు. తర్వాత మనం ఏం పని చెయ్యలేమని కూడా తెలుసు. అందుకనే మిమ్మల్ని కష్టపెట్టాను. మీ దృష్టిలో నేను పిసినారిని కావచ్చు, లేక మోసగాడిని కావచ్చు. కానీ ఇప్పుడు మీ ముగ్గురు జీవితాంతకాలం సంతోషంగా ఉండేలా చూసుకోవడం నా ధర్మం. నన్ను నమ్ముకుని ఉన్నారు గనక. చంద్రం అన్నట్లు అతడే కాదు, మన నలుగురం పెద్దవాళ్ళు అయిపోయాం.
అయ్యా, మమ్మల్ని క్షమించండి. మీ మనసు తెలియక మిమ్మల్ని ఏవేవో అనుకున్నాం. మీరు మా గురించి ఎంత ఆలోచిస్తున్నట్లు మాకు అస్సలు తెలియదయ్యా. మాకు డబ్బులు తక్కువ ఇస్తున్నారనే బాధ మాకు మీ మీద ద్వేషం కలిగేలా చేశాయి. అలాగే మా ఇళ్లల్లో బాధలు చూసిన ప్రతిసారి మిమ్మల్ని అడుగుదాం అనుకునేవాళ్ళం. కానీ మిమ్మల్ని చూసి అడిగే ధైర్యం మాకు లేక ఊరుకునేవాళ్ళమయ్యా. కానీ మా మీద మీకు ఇంత ప్రేమ ఉన్నట్లు నిజంగా మాకు తెలియదయ్యా. మమ్మల్ని క్షమించండి.
అంటూ శ్రీహరి, గణపతి, చంద్రం ముగ్గురు రామదత్తుడి కాళ్లపై పడి నమస్కారం చేసుకుంటారు. అప్పుడు రామదత్తుడు వాళ్లతో,
గణపతి, నీ భార్యకు వైద్యం చెయ్యమని వైద్యుడికి చెప్పాను. నువ్వు నీ భార్యను తీసుకొని వైద్యశాలకు వెళ్ళు. అలాగే శ్రీహరి, మీ అమ్మాయికి ఒక మంచి సంబంధం నేనే చూస్తాను. నువ్వేం దిగులు పడకు. మీరు ఇక సంతోషంగా వెళ్ళండి ఇంటికి. ఎప్పుడైనా ఏదైనా అవసరం వస్తే నా దగ్గరకు రండి. నేను తప్పక చేతనైనంత సహాయం చేస్తాను. ఇక మీ ఇళ్ళకి సంతోషంగా వెళ్ళండి.
అని రామదత్తుడు ముగ్గురికి చెప్తాడు. అచ్యుతాంబ తన భర్త చేసిన పనికి చాలా సంతోషించి అలాగే తన భర్తని ఇన్నాళ్ళు అపార్థం చేసుకున్నానని మనసులోనే బాధపడుతుంది.
గణపతి, శ్రీహరి, చంద్రం ముగ్గురు ఆ దంపతులిద్దరికీ నమస్కారం చేసి ముగ్గురు సంతోషంగా ఇంటికి వెళ్తారు. అది చూసిన రామదత్తుడు, అచ్యుతాంబ ఆ ముగ్గురిని మనస్ఫూర్తిగా దీవిస్తారు. కళకు కీర్తి తెచ్చే శబ్దాలు ముందు ఉండవు, వెనక నిలిచే మనుషుల శ్వాసలే గాఢంగా ఉంటాయి. హరికథ పాడిన గొంతు వినిపించిందంటే ఆ పాడే హృదయంలోని నిశ్శబ్దం ఎవ్వరూ ఊహించరు. గొప్పతనానికి తోడుగా నిలిచే వారికి మాత్రమే కొన్నిసార్లు గౌరవం రావడానికి సంవత్సరాలు పడతాయి. నమ్మకంతో పాటు బాధని భరిస్తూ జీవించాలి అనిపించే రోజులు ఉంటాయి. కానీ ఒకరోజు ఆ నమ్మకం ఎదురుచూస్తుంది, గౌరవంగా తిరిగి వస్తుంది. ఎవరు మన గొంతుని వినిపించుకున్నారో కంటే మన బాధని గమనించేవారే నిజమైన మన వాళ్ళు. గాత్రానికి గౌరవం ఇచ్చేవారు గొప్పవాళ్ళు కాదు, గాత్రానికి వెనక నిలిచి ప్రాణాలకు గౌరవం ఇచ్చేవారే దేవతల వంటి వారు.
మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.